T S N nine టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అత్నూర మండల్ మధుర గ్రామ శివారులో ఉన్న వంద సంవత్సరాల నుండి పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ దత్తాత్రేయ దేవాలయంలో పదిహేను ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు కార్తీక మాసం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు లక్ష కార్తీక దీపం వెలిగించి చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రజలు గ్రామాల నుండి వేరే ప్రదేశాల నుండి వచ్చి దత్తాత్రేయ స్వామి సత్యనారాయణ పూజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాలు దేవాలయ గుడికి వచ్చిన ప్రజలకు ఏ ఆటంకాలు రాకుండా వారికి సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ మధుర గ్రామ నవీన్ గౌడ్ కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, యువ నాయకులు, బాపు దంపతులు, రాపంతులు పూజలు నిర్వహించి భక్తులకు ఆశీర్వాదాలు ఇచ్చి వచ్చిన భక్తులను సంతోషపరిచారు. అనంతరం అక్కడ గుట్టపైన ఉన్న మహిళలు అక్కడికి వెళ్ళి చూడవలసిన మహిమలు ఎన్నో ఉన్నాయి. తెలంగాణలో ఇది ఒక చూడవలసిన దేవాలయం. భక్తులు ప్రతి గురువారం వెళ్ళండి, ఆలయం గురించి తెలుసుకోండి.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. కాషాయ వస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామి వారి శుభాశీస్సులతో దత్తాచల క్షేత్రాన్ని ఆశ్రయించినటువంటి యొక్క సమస్త భక్త మహాశయులకు మనవి చేయడం ఏమిటంటే, భక్తులారా, దత్తాత్రేయ స్వామి వారి స్వయంభూ క్షేత్రమైన దత్తాచల క్షేత్రంలో కార్తీక మాస ఉత్సవాలు బ్రహ్మాండంగా భారీ ఎత్తున నిర్వహించబడుతున్నవి. అలాగే కార్తీక శుద్ధ పౌర్ణమి అంటే పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున నిర్వహించడానికి మేము నిశ్చయించినాము. కార్తీక శుద్ధ పౌర్ణమి శుక్రవారము పదిహేనో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై నాలుగుగా కార్తీక పౌర్ణమి నిర్వహించాం. అత్యంత విశిష్టమైనటువంటి ఒక కార్తీక పౌర్ణమి దత్తాచల క్షేత్రంలో మహావైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. ప్రతి పౌర్ణమికి ఎలాగైతే స్వామివారికి అభిషేకాలు, పూజలు, అర్చనలు ఉంటాయో అలాగే స్వామివారికి అర్చనలు, పూజలు, విశేష అలంకారం ఉంటుంది. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి నవచండీ పారాయణ పూర్వక హవనాలు ఉంటాయి. సాయంకాలం ఐదు గంటలకు, ఆరు గంటలకు పల్లకీ సేవ, తర్వాత ఆరు తర్వాత అంటే సూర్యాస్తమయం తర్వాత దీపోత్సవాలు ఉంటాయి. దాదాపు లక్ష దీపాలు పెట్టుకున్నాము. ఇరవై ఐదు వేల ప్రమిదలు ఉన్నాయి. ప్రస్తుతం ఇరవై ఐదు వేల ప్రమిదలు మాత్రం తప్పకుండా వెలిగిస్తారు అందరూ. వందలాది మంది మహిళలు, వెయ్యిలాది మంది మహిళలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే సమస్త దుఃఖాలను నశింపజేసేది, సమస్త పాపముల నుండి నివృత్తి చేసేటటువంటి ఒక కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున జ్వాలాతోరణం ఉంటుంది. ఈ జ్వాలాతోరణంలో నుంచి బయటికి వస్తే నరకద్వారం వెళ్ళడానికి ఉండదు అని చెప్పి పురాణాలలో చెప్పబడింది. యమద్వారంలో నుంచి వెళితే ఏ ఫలమైతే ఉంటుందో మొట్టమొదటి పాపులకు వెళ్ళేది ఈ యొక్క జ్వాలాతోరణంలో నుంచే వెళ్తారట. కాబట్టి ఈ జ్వాలాతోరణం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకి నరక ప్రాప్తి ఉండదు, స్వర్గప్రాప్తి ఉంటుంది. కనుక దయచేసి భక్తులంతా కూడా జ్వాలాతోరణంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి చేస్తూ, అలాగే భజన భక్తులు సంగారెడ్డికి చెందినటువంటి వాళ్ళు, నవాపేట హత్నూర గ్రామానికి చెందినటువంటి యొక్క భజన భక్తులు కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా భజనను చేయవలసిందిగా మనవి చేస్తూ, కార్తీక పౌర్ణమి పదిహేను శుక్రవారం నవంబర్ రెండు వేల ఇరవై నాలుగుగా నిర్ణయించబడింది. దయచేసి అందరూ తెలుసుకోవలసిందిగా మనవి చేస్తూ అందరికీ శుభాశిస్సులు. ఆయుష్మాన్ భవ. జయ గురుదేవ్ దత్త, జయ గురుదేవ్ దత్త, గురుదేవ్ దత్త, గురుదేవ్ దత్త.
అది ఏమది?
ఆంజనేయులు కాదా?
కాదు కాదు, ఆ గుంత ఏందా అని అడిగిరు.
అది ఏం కాలుస్తారో ఏం చేస్తారో, ఏం మంచిగా చేస్తారా?
ఆడుకుండే
ఈడైనా చేస్తాను,
మా ఇన్నే కొట్టాలా?
ఈడ మొక్కుతుంటిమి.
ఇన్నే కొట్టాలమ్మా.
ఆడలు కొట్టచ్చు, ఈడలు కొట్టచ్చు, ఆడలు కొట్టచ్చు.
నేను పై నేను పైన కొడతా,
ఇక అగరబత్తిలు పట్టుకో.
కింద కింద కొడతా. నా సన్నగా.
అది దీంట్లో ఉంది.
రాకూడదు.
నేను ఇప్పుడే కొట్టలేను దీన్ని.
ఇక్కడ పెడుతున్నా.
నేనైతే గట్టి గడ్డలు.
ఫోన్ తీసుకున్నావా? తీసేయా ఫోన్ నీకు? ఇది
పద్మానం పరాజం నారాయణ పరోధ్యాదాభ్యాం నారాయణ పరః నారాయణం పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః యచ్చ కించిత్ సర్వం దృశ్యతే దైవాంతర్బహిః సర్వం హృదయం అంతర్బహిః సర్వం వ్యాప్తనారాయణ అనంతరం
महाराज
జ్వాలమాలా బ్రహ్మాజై విశ్వస్యాయ బ్రహ్మః సంతతవంశిలాభిస్తాం తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్య మధ్యే మహానర్వే విశ్వాచ్యే
मिश्रा जी, मिश्रा महाराज कहाँ है बेटा? मिश्रा महाराज, महाराज बुला रहे।
क्या कर रहे हैं, क्या कर रहे हैं जी तुम?